ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆడపడుచులు తిరుక్క పూలతో బతుకమ్మను పేర్చి సందడి చేశారు. మొదటి రోజు బతుకమ్మ సంబరాలకు సిద్ధమవుతున్న మహిళల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ గుర్తుకొస్తుంది. తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ అని కూడా చెప్పవచ్చు. నేటి నుంచి వెళ్ళి ఎంగిలి పూల బతుకమ్మ సంబంధించి కూడా సంబరాలు అయితే అమరాలు అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైతే హనుమకొండలోని ఇటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో కూడా ఇప్పటికే ఇటు బతుకమ్మకు సంబంధించి కూడా ఆ తీరొక్క పూలతో కూడా బతుకమ్మను పేరుస్తున్న పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం విజువల్లో కూడా చూడవచ్చు. ఇప్పటికే ఇటు ఆ బతుకమ్మలకు సంబంధించి కూడా ఇటు ఎమ్మెల్యే పార్టీ క్యాంప్ ఆఫీస్లో అయితే ఇటు తీరొక్క పూలతో కూడా ఇటు బతుకమ్మలు అయితే పేర్చిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా నేటి నుండి ఇటు తొమ్మిది రోజుల పాటు అయితే ఇటు బతుకమ్మకు సంబంధించి కూడా ఒక పండుగ వాతావరణంలో కూడా తెలంగాణకు సంబంధించిన ఆడపడుచులంతా కూడా ఒక చోటుకి చేరి ఇటు బతుకమ్మకు సంబంధించి కూడా పాటలు పాడుతూ కూడా ఇటు డ్యాన్సులు చేస్తూ ఇటు బతుకమ్మకు సంబంధించి కూడా సంబరాలు నిర్వహిస్తూ ఉంటారు. మనతో పాటు కొంతమంది ఆడపడుచులు ఉన్నారు, వారిని అడుగుదాం అసలు బతుకమ్మకు సంబంధించి బతుకమ్మ సంబంధించి ఏం మాట్లాడతారు, ఎలాంటి విశిష్టత ఉంటుంది, ఎన్ని రోజులు ఈ యొక్క సంబరాలు నిర్వహిస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, బతుకమ్మ నేటి నుంచి వెళ్ళి ఏ బతుకమ్మ మొదలవుతుంది, తొమ్మిది రోజుల పాటు ఎలాంటి బతుకమ్మలు మీరు పేరుస్తారు?
ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఊరికి వెళ్ళే వాళ్ళం, ఊర్లో సెలే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. అక్కడ చాలా బాగుండేది ఊరు వాతావరణము, ఇంకా పండగ వాతావరణము చాలా బాగుండేది. అక్కడైతే స్వయంగా మేమే తంగేడు పువ్వు కోసుకొని, బంతి పూలు తెంపుకొని, తామర పూలు బాగా ఉండేది ఊర్లలో. చెరువు ఉంటుండే మాకు ఊరు, మా ఊరు పక్కనే చెరువుకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. తెచ్చుకొని ఇంకా మా సొంతంగా మేమే పేర్చుకునేది. ఇంకా ఇప్పుడు సిటీకి వచ్చేసరికి సిటీలో మార్కెట్కి వెళ్ళి తెప్పించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము వెళ్ళట్లే కానీ ఇంకా మా పిల్లలు, స్టాఫ్, అబ్బాయిలు అందరూ వెళ్ళి తీసుకొచ్చిస్తుంటారు. ఇంకా ఒక టూ డేస్ బిఫోరే తెస్తారు కాబట్టి కొంచెం ఫ్రెష్నెస్ తగ్గింది. ఊర్లో అయితే చాలా ఫ్రెష్గా ఉండేటి. ఇప్పుడు కూడా బాగున్నాయి పూలు, ఇప్పుడు కూడా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అన్ని రకాల పూలు చాలా కలర్స్ కలర్స్ పేరుస్తుంటాం. తంగేడు పువ్వు, గునుగు పువ్వు, బంతి పువ్వులు, చేమంతి, సీతాజడ పువ్వులు, గుమ్మడి పువ్వు, అన్ని రకాల పువ్వులు పేరుస్తుంటాం.
గతం గతంలో ఉన్నటువంటి పాటలకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పాటలకు సంబంధించి కూడా ఎలాంటి తేడా ఉంటుంది? గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంటాయి బతుకమ్మ సంబరాలకు సంబంధించి?
గతంలోనూ ఇప్పుడు పెద్ద తేడా ఏం లేదు, ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మనకి ఎక్కువ తెలుస్తుంది. అప్పుడు కూడా బాగానే ఉండే, కాకపోతే ఇప్పుడు ఇంకా అవేర్నెస్ ఎక్కువ పెరిగి ఇంకా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అవుతున్నారు. అంటే మన తెలంగాణనే కాకుండా వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారనమాట.
మేము లాస్ట్ ఇయర్ యూఎస్కి వెళ్ళినాము. యూఎస్లో కూడా మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ అందరం కలిసి పెద్ద పెద్ద బ్యాగ్స్ తీసుకొని వెళ్ళి మేము పూలు కట్ చేసుకొని వచ్చి బతుకమ్మ పేర్చుకున్నాము. మా కమ్యూనిటీలో ఉన్న తెల్ల వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ అన్నమాట, అమెరికన్స్. వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళిండ్రు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు, ఫొటోస్ దిగిండ్రు బతుకమ్మతో పాటు.
ముఖ్యంగా నేటి నుంచి ఎంగిలి పూల బతుకమ్మ మొదలైంది, ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు, ఎట్లా సందడి చేస్తున్నారు?
తొమ్మిది రోజులు తొమ్మిది బతుకమ్మలను చేసుకొని ఒక రోజు తప్ప మిగతా అన్ని డేస్ బతుకమ్మలను చేసుకోవడం, నైన్త్ డే సద్దుల బతుకమ్మతో ముగించడం, తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకోవడం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకుంటున్నాం.
మొత్తంగా కూడా నేటి నుంచి ఎంగిలి పూల బతుకమ్మ సంబంధించి కూడా ఇటు సంబరాలకు సంబంధించి కూడా అంబరాన్ని అంటుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అయితే ఇప్పటికే ఇటు తీరొక్క పూలతో కూడా బతుకమ్మలు పేర్చి కూడా అందరూ ఒక చోటుకు చేరి కూడా ఇటు బతుకమ్మ ఆటపాటలతో కూడా ఇటు సంబరాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేటి నుంచి ఆ తొమ్మిది రోజుల పాటు కూడా ఇటు బతుకమ్మ సంబరాలు అయితే వరంగల్ జిల్లాలో అయితే అంబరాన్ని అంటున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Sarakrishna, S six news, Warangal.